హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే సనాతన ధర్మం పాటిస్తామని చెప్తా ఉంటారో, హిందూ ధర్మం గొప్పదని చెప్తా ఉంటారో, ఆర్ఎస్ఎస్ సనాతన ధర్మాన్ని కాపాడుతుందని చెప్తా ఉంటారో వాళ్ళ వాళ్ళ కోసమే ఈ వీడియో. ఏంది అని అంటే, హిందూ సంఘాలు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఆర్ఎస్ఎస్ కానీ సనాతన ధర్మాన్ని కాపాడుతాం అని చెప్తా ఉంటారు కదా. అట్లనే ఎవరైనా ఒక తెలిసి తెలియక హిందువుల గురించి కానీ హిందూ దేవుళ్ళ గురించి కానీ ఒక మాట మాట్లాడితే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు, దిష్టి బొమ్మలు తగలబెట్టడం అవన్నీ చేస్తూ ఉంటారు కదా. మరి అదే ఆర్ఎస్ఎస్ సంస్థ ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయానికి పార్కింగ్ కోసమని పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి యొక్క ఆలయాన్ని, హిందూ ఆలయాన్ని వాళ్ళు కూల్చేస్తూ ఉంటే మరి వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు? jhandewalan అనే ఒక ఆదిశక్తి టెంపుల్ని కూలగొడతా ఉన్నారు కరోల్ బాగ్లో, ఢిల్లీలోని కరోల్ బాగ్ ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం. దానికి పార్కింగ్ కోసమని ఒక హిందూ టెంపుల్ని కూలగొడతా ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా, యూట్యూబ్లో కూడా ఎక్కడెక్కడ చాలా వీడియోలు వస్తూ ఉన్నాయి. మరి ఒక్కరు కూడా ఎందుకు ఖండిస్తలేరు? ఎందుకు ఖండి ఎందుకు ఖండించరు? ఇది కనిపిస్తలేరా బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి, అలాగే దేశంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకు ఇవేం కనిపించట్లేవా? ఎందుకు స్పందిస్తలేరు? అంటే మీరు చేస్తే నీతి, వేరే వాళ్ళు చేస్తే అవినీతి, అక్రమం, అన్యాయం. మీరు ఏదైనా చేయొచ్చు. హిందూ టెంపుల్ కూలగొట్టినా మీకు తప్పు ఉండదు. అది కూడా వందల సంవత్సరాలు, పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి టెంపుల్ అది, కరోల్ బాగ్లోని jhandewalan Adishakti temple. దీని మీద ఎందుకు మాట్లాడతలేరు మీరంతా? ఎందుకు రాస్తారోకలు చేయట్లేరు? మొన్న ఒక ఏఐ వీడియో అంటే రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఒక వీడియోని ఎడిట్ చేసి రాస్తా మొత్తం తప్పుగా మాట్లాడిండని చెప్పేసి రాస్తారోకలు చేశారు కదా. ఆయన మాట్లాడిన దాంట్లో కూడా ఏం తప్పు ఉంది అసలు? నిజంగా చెప్పాలంటే మన వాళ్ళు ఎవరైనా కూడా హిందువులు పెళ్లి పెళ్లి కావాలంటే ఒక దేవతను మొక్కుతూ ఉంటారు, ఆడపిల్లలు కానీ ఎవరు ఎవరైనా కానీ. పెళ్ళైన తర్వాత వ్రతాలు అని చెప్పేసి మళ్ళీ అదో మళ్ళీ ఒక దేవుని మొక్కుతూ ఉంటారు. ఒక్కోసారి ఒక్కో దేవుని మొక్కుతూ ఉంటారు. అదే ఆయన చెప్పింది. అట్లా చెప్పడం కూడా తప్పు పట్టిర్రు వీళ్ళు. దాన్ని తప్పు పట్టిన వాళ్ళు మరి అక్కడ హిందూ పద్నాలుగు సంవత్సరాల పద్నాలుగు పదిహేను సంవత్సరాల హిందూ టెంపుల్నే కూలగొట్టిరు కదా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ పార్కింగ్ కోసం మళ్ళీ అది కూడా. దీని మీద ఎందుకు స్పందించలేరు? చెప్పాలి, సమాధానం చెప్పాలి కదా ఫ్రెండ్స్. ఆ సమాధానం చెప్పకుండా ఏదో బూతు కామెంట్లు మాత్రం చేయకండి, సమాధానం చెప్పండి.